Please subscribe to our YouTube channel. Like and share this video.
Srikalahasti కదా, కాళము చెప్పుకోవాలి. ఈ కాళం ఏమిటయ్యా? ఇదొక విచిత్రము. ఒకసారి పరమేశ్వరుణ్ణి చూడ్డానికి ఇంద్రుడు, బ్రహ్మ, మహావిష్ణువు అందరూ వచ్చారు. వస్తే లోపల నుంచి ఈయన బయటికి రావాలి. రావడానికి అన్నీ ఒకసారి ఇట్లా సవరించుకుంటున్నాడు అన్నీ. మనం కూడా అంతే కదా, అక్కడ ఉన్న అంతసేపు వాచి పడుకున్నప్పుడంతా వాచి ఎందుకు పెట్టుకుంటాం, తీసేప్పుడు పెట్టుకుంటాము, స్నానం చేసి విభూతి పెట్టుకుంటాము. మరి పరమేశ్వరుడు ఆయన జగద్రక్షకుడు, ఆయన అన్నీ దాల్చాలి. అన్నీ దాల్చేటప్పుడు ఏమిటంటే తొంగలి ధూళి శార్దూల చర్మము గట్టి, పులి చర్మం కట్టుకున్నాడు వెంటనే. తొంగలి ధూళి శార్దూల చర్మము గట్టి తిమై తన నెరబూ పూతబూసి, వెంటనే విభూతి పెట్టుకున్నాడు. పులి చర్మం కట్టుకున్నాడు, విభూతి పెట్టుకున్నాడు, బానే ఉన్నది. ఇంకేం చేశాడయ్యా? క్రొన్నెల విరి జటాకోటీరమున దాల్చి, ఆ బాలేందు ఖండము శశి వంక నెలవంకను తీసి తల మీద పెట్టుకున్నాడు. అమృత కిరణుడు ఆయన. క్రొన్నెల విరి జటాకోటీరమున దాల్చి బ్రహ్మ కపాల హారములు దాల్చి, బ్రహ్మ కపాల హారము మెడలో వేసుకున్నాడు ఆయన. ఈ బ్రహ్మ కపాలం ఏమిటయ్యా అంటే కల్ప కల్ప ఒక్కొక్క కల్పానికి ఒక్కొక్క బ్రహ్మదేవుడు ఉన్నాడు. అలా కోటి కోటి కల్పాలు గడిచిపోయాయి. ఎంతైనా బ్రహ్మ శిరస్సు కదా, ఆ బ్రహ్మ శిరస్సులన్నీ వాటిని గౌరవించాలని ఆయన ఒక మాలకు గుచ్చి మెడలో వేసుకుంటున్నాడు. ఆ బ్రహ్మ కపాలములు అన్నీ కూడా మెడలో. ఆ బ్రహ్మ కపాల హారములు దాల్చి, బ్రహ్మ కపాల హారములు దాలుస్తూ ఉన్నాడు. ఉరగేంద్రు శేషునుత్తర జందెముగ వేసి, ఆ శేషుణ్ణి, ఆదిశేషుడు అందరికన్నా పెద్ద సర్పము, ఆయన్ని ఇలా భుజముపై ఎడమ భుజము మీద, ఇది చాలా ఎడమ భుజము మీద యజ్ఞోపవీతం ఉండడము శుభము. ఎప్పుడు కుడికి రారాదు, కుడి వేరే సందర్భాలలో. అందువల్ల ఈ ఎడమ భుజము మీద ఉత్తర యజ్ఞోపవీతము, ఉత్తర జందెము వేసి అన్నాడు. ఆదిశేషుణ్ణి ఇలా జందెముగా వేశాడు. ఒకవైపు జందెముగా వేసి కర్కోటకుని అందెగా అమర్చి, కాలి అందెగా కర్కోటకుణ్ణి పెట్టుకున్నాడు. మహానాగములు ఇవన్నీ కూడా కర్కోటకుడు. అలాగే శ్రవముల కంబడాశ్వతరులను ధరించి, కంబడుడు అనే మహానాగము ఒక కుడి చెవికి పెట్టాడు. అశ్వతరుడు అనేవాడు మహానాగుడు, ఆయన్ని ఈ చెవికి పెట్టాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్క చోట సవరించాడు. ఇంక కొన్ని కావాలి ఆయనకి. తుంబురుడు తుంబురుని కరకంకణం భుజేసి, తుంబురుడు అనేవాడు ఒక సర్పరాజు, ఆయన్ని కంకణముగా పెట్టుకున్నాడు. ఇవన్నీ చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఏమి అసలు ఈ మహాసర్పములేమిటి, వీటిని ఆభరణముగా పెట్టుకోవడం ఏమిటి, చిత్రమైనటువంటి విషయం. అయితే ఇంకా కాళ్ళకు అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే వీడు కాళుడు అనేవాడు ఒకడు రావాలి ఆయనకు.
పాదాంగదము పెట్టుకోవాలని చూస్తే వాడు రాలేదు. వాడు కూడా ఇలాగే హస్తి ఎలాగో వాడు ఇంకా ముందటి వాడు కాళహస్తి, వాడు కూడా భార్యతో క్రీడిస్తూ ఉన్నాడు. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి, కొంచెం ఆలస్యంగా వచ్చాడు వాడు తడబడుతూ. వస్తే ఏమిరా ఇంక నువ్వు కైలాసానికి రావద్దు పో అన్నాడు. పరమేశ్వర అని వాడు తరంగితుడైపోయాడు, కాళ్ళ మీద పడ్డాడు, అమ్మవారి మీద కాళ్ళ పడ్డాడు. తల్లి నేను చూడకుండా ఉండలేను, ఇవాళ ఏదో అపరాధము జరిగింది కానీ నన్ను కటాక్షించు అంటే, లేదురా నీవు ఈ యుగములో నువ్వు కిందికి వెళ్ళిపోవలసినదే, నీవక్కడ మహాకాళముగా ఒక గజారణ్యం ఉన్నది, నువ్వు అక్కడ ఉండు, అఖండ బిల్వ కాననమది, నీవక్కడ జీవించు, రోజు మహామణులు పాతాళము నుంచి తెచ్చి పరమేశ్వరుడికి అర్చన చేయి నువ్వు. అలా చేస్తే ఒక నాగము, అంటే నాగం అంటే ఏనుగు, ఇంకొక నాగము నీకు పోటీ ఉన్నది, వాడేమో రోజు బిల్వీదళములు అన్నీ తెచ్చి పెడుతుంటాడు శివుడి మీద, నీవేమో రత్నాలు తెచ్చి పెడతావు, ఈ రత్నాలన్నీ రాళ్ళని వాడు తోసేస్తుంటాడు, నీవేమో రత్నాలు రాళ్ళు అని ఆ ఏనుగు తోసేస్తే అట్లా తోసి ఆయన ఏం చేస్తాడు, ఇవన్నీ ఆ బిల్వదళాల యొక్క మండలు తెచ్చి పెడుతూ ఉంటాడు. చీచీ కంప అన్ని తెచ్చి పెడుతున్నాడని వాడు నీవు తోసేస్తావు. ఇలా ఈ ఇద్దరు ఘర్షణలో ఒకనాడు ఇద్దరు ప్రాణత్యాగం చేయవలసి వస్తుందిరా, అది మీకు పరమేశ్వరుడు మహావరం ఇవ్వబోతున్నాడు. ఆ క్షణంలో నేనే ఆ రూపముగా మీకు కైవల్యము ప్రసాదించబోతున్నాను అని అద్భుతమైనటువంటి ఒక రూపము చెప్పాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.